తెలంగాణలోని మహిళలకు శుభవార్త. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న అంగన్వాడీ టీచర్, సహాయకురాలు ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్నీ కుదిరితే ఈ ఆగస్టు నెల చివరిలో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో దాదాపు తొమ్మిది వేల పైగా పోస్టులు ఖాళీగా ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. ప్రభుత్వ అనుమతులు వచ్చిన వెంటనే జిల్లాల వారీగా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉద్యోగ ప్రకటన విడుదల కానుంది. ఈ పోస్టులకు కావాల్సిన అర్హతలు: అంగన్వాడీ టీచర్తో పాటు హెల్పర్గా ఉద్యోగాలు నియమితులయ్యే వారికి కనీసం ఇంటర్ ఉత్తీర్ణత ఉండాలి. గతంలో అంగన్వాడీ టీచర్ పోస్టులకు కనీస పదో తరగతి ఉత్తీర్ణత ఉండాలని నిబంధన ఉండేది. ఈసారి వయోపరిమితి పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు ఏళ్ల మధ్య ఉండాలి. అలాగనే అరవై ఐదేళ్లు దాటిన తర్వాత వారి సేవలు వినియోగించుకోకూడదు. ఖాళీలో యాభై శాతం హెల్పర్లకు పదోన్నతులు కల్పించి భర్తీ చేయాల్సింది ఉంటుంది. ఇక అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న పద్నాలుగు వేల పోస్టులు త్వరలో భర్తీ చేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు.